Welcome to my channel Kaustubham.
జీవితములో నడిచే దారులు అందరికీ ఒకలాగునే ఉంటాయి. కానీ ఎలా నడవాలో, ఏ విధముగా నడుస్తున్నామో అనేది ఎవరికి వారే తెలుసుకోవాలి. లోకంలో అన్నింటికన్నా సులువయిన పని నమ్మకాన్ని కోల్పోవటము. కష్టమైన పని నమ్మకాన్ని నిలబెట్టుకోవటము. అన్నింటికన్నా కఠినమైనది ఆ నమ్మకాన్ని కాపాడుకోవటము. ఏ వ్యక్తి కూడా తాను తీసుకున్న దానికి గౌరవించబడడు. తాను ఇచ్చిన దానికి మాత్రమే అతనికి ఆ గౌరవం లభిస్తుంది. నీకు ఏ విధమైన మెసేజ్ చేయకపోవటము అవతలి వ్యక్తి నీకు పంపే ఒక విధమైన మెసేజ్ అని తెలుసుకో. జ్ఞాపకం ఉంచుకో. నిన్న నీవు రేపు గురించి ఒత్తిడికి లోనైనా ఆ నిన్నటి రేపు ఈరోజే. ఎంత ఆలోచించినా అర్థం కాని విషయాలలో మొదట ఉండేది నేను కోల్పోయిన నా జీవితమే. ఏదైనా సాధించటానికి సాధన చేయాలి, కానీ వాదన కాదు సుమా. ఏమీ చేయకుండా సాదాసీదాగా అనామకంగా గడిపిన జీవితం కంటే సాహసోపేతమైన తప్పులు చేసి, పనులు చేసి వాటి నుండి అనేక గుణపాఠాలు నేర్చుకున్న జీవితము గొప్పది.
Thanks for watching. Like, share and subscribe my channel.